శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. హిందూ సంప్రదాయం ప్రకారము మనకు అరవై సంవత్సరములు ఎలా వచ్చాయంటే దానికి ఒక పురాణ కథ ఉన్నది. నారద మహాముని, బ్రహ్మమానసపుత్రుడు నారద మహాముని. నారద మహాముని ఆ యొక్క విష్ణుమాయలో పడి స్త్రీగా మారడం జరుగుతుంది. స్త్రీగా మారి ఒక మహారాజును వివాహం చేసుకోవడం జరుగుతుంది. వీరి ఇద్దరి యొక్క సంతానమే అరవై మంది జననము అవుతారు. ఆ యొక్క అరవై మంది పెరిగిన తర్వాత కొంతకాలమునకు మహారాజు ఈ అరవై మందిని కూడా తీసుకొని ఒక యుద్ధానికై బయలుదేరడం జరుగుతుంది. ఆ యుద్ధంలో ఈ యొక్క అరవై మంది కూడా మరణించడం జరుగుతుంది. ఆ మరణాన్ని తట్టుకోలేనటువంటి స్త్రీగా ఉన్నటువంటి నారద మహాముని మహావిష్ణువు దగ్గరకు పోయి వేడుకోవడం జరుగుతుంది. అప్పుడు మహావిష్ణువు, మీ యొక్క అరవై మంది కూడా పిల్లలు ఎటు పోలేదు, ఈ యొక్క కాలచక్రంలోనే ప్రతి సంవత్సరము కూడా ఈ యొక్క కాలచక్రంలో తిరుగుతూ ఉంటారని ఆ యొక్క మహావిష్ణువు చెప్పడం జరిగింది.